మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ మధ్యలో కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటే మనసుకు చాలా బాధేస్తూ ఉంది. అట్ the same time అలాగే బీభత్సమైన కోపం కూడా వస్తూ ఉంది. ఎందుకంటే హిందూ మతం నుంచి క్రిస్టియన్ మతం తీసుకున్న మూర్ఖులు, వీళ్ళని మూర్ఖులు అనాలో లేకపోతే ఇంకేదైనా పేరు ఏదైనా ఉందో నాకైతే తెలియదు. మీకు తెలుసుంటే తెలియపరచండి. ఎంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారంటే వాళ్ళని కన్న తల్లిదండ్రుల కన్నా, వాళ్ళ భార్య కన్నా, వాళ్ళ సంసారం చేసుకున్న బిడ్డల కన్నా యేసే ఎక్కువ అంట. అంత ఎక్కువ అందులో ఏముంది ఆయనలో? ఆయనలో ఏముంది తెలియపరచమంటే తెలియపరచరు. పరిశుద్ధ ఆత్మ, పరిశుద్ధ ఆత్మ, పరిశుద్ధ ఆత్మ కాదురా, అపవిత్ర శుద్ధ ఆత్మ. మీ బతుకులకి ఆ మతం పుట్టిన దేశం వాళ్ళు కూడా సరే, ఆ మతాన్ని స్వీకరించి ఉన్న దేశాలు కావచ్చు, ఇంతవరకు యేసుక్రీస్తు ఎప్పుడు పుట్టాడో తెలియదు, యేసుక్రీస్తు క్రిస్మస్ ఎందుకు చేసుకుంటాడో తెలియదు, జనవరి 1 ఎందుకు చేసుకుంటారో తెలియదు. మీ బతుకులకి అవేం చెప్పడం చేత కాదు, కానీ పరిశుద్ధ ఆత్మ అని చెప్పి సస్తారు. ఎందుకు ఇలా తయారవుతున్నారు? నువ్వు కన్న బిడ్డ కన్నా సరే దేవుడు ఎక్కువేంట్రా బాబు, నిన్ను కన్న తల్లిదండ్రుల కన్నా ఎక్కువేంట్రా బాబు, ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు. వీటన్నిటికీ ఆన్సర్ చేయండి అంటే ఆన్సర్ చేయరు. అదేమిటంటే యేసుక్రీస్తు ఈ సృష్టిని సృష్టించాడు అనేసి అంటారు. యేసుక్రీస్తు పుట్టి సచ్చుంటే 2000 సంవత్సరాలు. మరి అంత దమ్ము ధైర్యం ఉంటే ఈ ఇండియాలో పుట్టిన హిందువు నుంచి క్రిస్టియన్ మారిన మూర్ఖులారా, మీకంత దమ్ముంటే వాళ్ళకెట్టా దమ్ము లేదు? ఏం అన్ని మతస్థులు ఉన్న ఇతర దేశస్తులకి దమ్ము లేదు? మీరు పెద్ద పోటుగాలు కదా. రామాయణం జరగలేదనేసి, మహాభారతం జరగలేదనేసి, భాగవతం జరగలేదనేసి, ఇవేమి జరగలేదనేసి ఆనవాళ్ళు చూపించండి. అంత దమ్ము ధైర్యం ఉంటే ఇవి చూపించలేరు. మరలాక మా రాముణ్ణి, మా శివుణ్ణి, మా దేవి దేవతల్ని అవమానపరుస్తారు. ఎలా పుట్టారా మీరంతా? నాకైతే అర్థం కావట్లేదు. మీరు ఎలా పుట్టారు? మీ దేవుడు సెక్స్ చేయలేదనేసి గొప్పోడా? మా దేవుళ్ళంతా అలా చేస్తున్నారనేసి చెడ్డోళ్ళ? మరి నువ్వేం చేస్తున్నావురా ఎదవా, ఎదవల్లారా? మీరంతా ఎలా పుట్టారు? ఏం మాట్లాడుతారా? అశుద్ధం తిని మాట్లాడుతున్నారా ఏమి?
ఏది ప్రూఫ్ నిరూపించలేరు, ఇది అసత్యం అని నిరూపించలేరు, మీ దాంట్లో ఉన్న సత్యాన్ని చెప్పలేరు. మీ బతుకులకి 2000 సంవత్సరాలు అవుతుంది, యేసుక్రీస్తు పుట్టిన డేట్ చెప్పగలుగుతారా మీరు? ఒక్కడైనా ప్రపంచంలో ఒక్కడైనా చెప్పగలుగుతారా? అది చెప్పలేరు. అది చెప్పకపోగా పుట్టిన డేట్తో సహా ఉంది మా రాముడికి, తిథి నక్షత్రం సహా ఉంది మా కృష్ణుడికి, రాముడికి, అన్నీ ఉంది. కానీ విమర్శిస్తారు. ఎలా పుట్టేసినారో మీరంతా నాకైతే అర్థం కావట్లేదు. ఆ సనాతన ధర్మం యొక్క అది మీకు తెలిసి సచ్చింది కాబట్టే మీరు అలా బిహేవ్ చేస్తున్నారు. Only target to Hindus. మిగతా మతస్థులపై మీరు అడుక్కోను కూడా చేయరు, ఎందుకంటే వాళ్ళ తలకాయ తీసేస్తారు కదా. సిగ్గులేని జన్మెత్తుకొని తిరుగుతున్నారు. ఏం పుట్టుకురా మీ పుట్టుకలో? కూడా మళ్ళా ఆడవాళ్ళు మీకన్నా ఉండాలి బుద్ధి జ్ఞానం. మొగుడుండుగానే మొత్తం తెంపేసి తలచీర కట్టుకొని తిరుగుతున్నారు. ఎలా పుట్టారు మా మీరంతా? ఇదేనా మీ సంస్కారం మీరు నేర్చుకునింది? మీ బతుకులకు దశమ భాగం వేయకుండా చర్చకు ఉండి చూద్దాం, అప్పుడు గ్రేట్గా ఉంటుంది. ఇలా దేవుడికి సమర్పించాలి, దేవుడికి సమర్పించి దేవుడు మనకివ్వాలి, దేవుడికి సమర్పించేది ఆయన వచ్చి తీసుకోమోతాడేంది శంకలా పెట్టుకొని? ఏం మాట్లాడతారు రబ్బా స్వామి మీరా? దేవుడికి వాళ్ళ దశమ భాగం, దేవుడికి వాళ్ళ దశమ భాగం అంటే ఆయన తీసుకెళ్తాడా? ఎక్కడికి తీసుకెళ్తున్నాడు ఆయన? ఎవడెవడో వచ్చి ఏదేదో మాట్లాడుతున్నాడు, ఉప్పు రాతికి పనికిరాని మాటలు మాట్లాడుతున్నారు. నిజాలు చెప్పండి రా అంటే ఎవడు చెప్పడు. ఇక్కడ ఏదైనా టాస్క్ ఇచ్చినామంటే దాన్ని నిరూపించలేరు. మా దేవుళ్ళు లేరంటారు. ఓకే, ఎవరు లేదు ఈ ప్రపంచంలో, ఏ ఒక్క మతం లేదు, ఏ ఒక్క దేవుడు ఏసుక్రీస్తే నిరూపించు, నిజమని నిరూపించు. నిరూపించలేకపోతున్నారు. ప్రపంచంలో ఎవడు నిరూపించలేకపోతున్నాడు. మళ్ళీ నోరు వేసుకొని మాట్లాడుతున్నారు. నిలువుగా పుట్టి మీరు ఆ మతంలోకి పోయేలాగా అడ్డంగా మాట్లాడతారు, ఇతండవాదం చేస్తారు. జై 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 జై, ఎందుకు ఇలా తయారవుతున్నారు బా? దయచేసి కొంచెం మాటలు మాట్లాడడం తగ్గించుకొని నిజానిజాలు తెలుసుకొని తిరిగి వచ్చి మీ దేవి దేవతలను పూజలు చేసుకుంటా మీ ఫ్యామిలీతో హ్యాపీగా గడపండి, హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండటం లేదు, హ్యాపీగా ఉంటున్నాం అనుకుంటున్నారు. పాస్టర్లు పెట్టే భయాందోళనకి మీరు భయపడి వేరే మార్గం లేక గత్యంతరం లేక పోయేసి ప్రార్థన చేసుకుని వస్తున్నారు. ఎందుకు మాట్లాడుతున్నానంటే మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కరు మమ్మల్ని తిడుతూ ఉంటే తల వంచుకొని వెళ్ళిపోతున్నారు. అంటే దాన్ని బట్టి అర్థం కావట్లేదు మీరు చేస్తున్న తప్పు అనేసి. ఎలా తిడుతున్న తల వంచుకొని ఉంటున్నారంటే దాన్ని బట్టి ఆలోచన చేయండి, మీరు ఎంత దిగజారిపోయి బతుకుతున్నారు.
భయపడి బతుకుతున్నారు, ధైర్యం లేక కాదు, భయపడి భయపెడుతున్నారు ఆ విధంగా మమ్మల్ని. మతం మారి మీరు మళ్ళా హిందూ మతంలోకి వచ్చేస్తే మీ కుటుంబంలో ఎవరెవరు చచ్చిపోతారు, మీరు అట్ట అయిపోతారు ఇట్ట అయిపోతారు అని చెప్పి భయపడుతున్నారు. కాబట్టే మీరు తిరిగి రాలేక ఎంతమంది ఎన్ని విధాలు తిడుతున్నా సరే భరిస్తున్నారంటే భయపడి, వేరే మార్గం లేక. ఆలోచన చేయండి, ఎలా తిడుతున్నారు ఒక్కొక్కరు, పచ్చి పచ్చిగా తిడుతున్నారు, అయినా సరే గమ్మున ఉంటున్నారంటే అర్థం ఏంటి? ఆలోచించండి దయచేసి. ఎవ్వరు ఏం వల్ల కాదండి, ఒకసారి ఆలోచించండి. యేసు క్రీస్తు మీరు మతం మారినప్పుడు ఏదో అయిపోతుందంటే, మరి ఈ మతంలోంచి ఆ మతంలో పోయినప్పుడు ఈ దేవుడు మిమ్మల్ని ఏమి చేయనప్పుడు ఆ దేవుడు చేంజ్ చేసేస్తాడు. ఈ ఆలోచన మీకు రాదా? ముక్కోటి దేవతలు ఉన్న వాళ్ళే మీరు మతం మారి వెళ్ళిపోతే ఏమి చేయని వాళ్ళు ఒకే ఒక్కడు పుట్టకోసి ఆయన వచ్చి ఏం పీకేస్తాడు? ఆలోచన చేయండి. కాబట్టి ధైర్యంగా ఎవ్వరు భయపడకుండా తిరిగి మళ్ళా మీ మతాన్ని స్వీకరించి హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. ఎందుకు ఊరికే దశమ భాగాలు వేసి మీ జీవితాలను నాశనం చేసుకుంటారు? కాబట్టి ప్రతి ఒక్క హిందూ సోదరులందరూ ఇక మీదటన్న మేల్కొని మీ యొక్క మతాన్ని తిరిగి పొంది భారతదేశ ఔన్నత్యాన్ని, మీ యొక్క సనాతన ధర్మాన్ని ప్రపంచానికి చాటి చెబుతామనేసి కోరుకుంటున్నాము. ఈ ప్రపంచమంతా సనాతన ధర్మాన్ని స్వీకరిస్తుంది. ఆఖరి క్రిస్టియన్ మతాలు కూడా, దేశస్తులు కూడా, వాళ్ళు కూడా ఎంత చక్కగా చీరబొట్టు కట్టుకొని హ్యాపీగా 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 ఉంటున్నారు వాళ్ళు. మీకేం వచ్చిందిరా పోయే కాలము? ఆడాళ్ళు కూడా సరే తలచీర కట్టుకునేసి తిరుగుతున్నారు. ఒకసారి యూట్యూబ్లో కొట్టి చూడండి, ఎంత వల్గర్గా యేసుక్రీస్తుని తిడుతున్నారు చేస్తున్నా ఇతర దేశస్తులు, క్రిస్టియన్ దేశాలే. కావాలంటే ఒకసారి యూట్యూబ్లో కొట్టి చూడండి, యేసుక్రీస్తుని కొజ్జా అనేసి ఒక సినిమా కూడా తీస్తున్నారు. యేసుక్రీస్తుని ఆ సినిమాలో కొజ్జా అని చేసి సినిమా తీస్తున్నారు. ఆ సినిమాకు బోలెడని అవార్డులు వచ్చినాయంట, తెలుసా మీకు? కానీ యూట్యూబ్లో కొట్టి చూడండి. వాళ్ళ మతస్థులే, యేసుక్రీస్తు మతస్థులు అది తీస్తున్నారంటే దాన్ని బట్టి ఏమర్థమవుతుంది మీకు? ఈ యొక్క సోషల్ మీడియా వచ్చినాక ప్రపంచం చాలా మేల్కొంది. ఏమని? యేసుక్రీస్తు అనేవాడే లేడు, ఇదొక వల్గర్ బుక్ అనేసి చాలా దేశస్తులు బ్యాన్ చేస్తున్నారు. ఇది తెలుసుకొని నడుచుకుంటే చాలా బాగుంటుంది. అంతేగాని మీ దేశంలో మీ యొక్క మతాన్ని, మీ యొక్క సనాతన ధర్మాన్ని వదిలేసి ఎవడో ఎవరికి పుట్టినాడో తెలియని మతాన్ని స్వీకరించి బతుకుతానంటున్నారా? ఏం మనుషులు రా మీరంతా? ఎవరికో పుట్టిన బిడ్డ దగ్గర నుంచి నాన్న అనిపించుకుంటా అని చెప్తున్నావు, అమ్మ అని పిలిపించుకుంటా అని చెప్తున్నావు, సిగ్గనిపించడం లేదు నీకు? మేలుకో, ఇక మీదట మేలుకో, ధైర్యంగా మాట్లాడడం నేర్చుకో, ఎవరికో భయపడద్దు. పాస్టర్ ఏం పీకేదేంలా, అర్థమైంది? ఆలోచన చేయండి. అరటి పండుతో గర్భం వచ్చేది బాబు, ఏడుకొండలాడా వెంకటరమణ గోవింద, ఎంత దారుణమైన మాటలు మాట్లాడుతున్నారు. అరటి పండుతో ప్రెగ్నెన్సీ రావడం ఏంట్రా? ఏ కాలంలో ఉండారా?
ఏ కాలంలో ఉన్నారు ఇంకా మీరు? ఆలోచన చేసి ఒక్కొక్క పాస్టర్ ఒక్కొక్క మూర్ఖంగా ఒక్కొక్కడు ఓరే నాయన, అసలు ఆ వీడియోలు చూస్తామంటే అట్నే బుర్ర గెర్ర తిరుగుతుంది. యా నుంచి వచ్చినారా మీకు తెలివితేటలంతా స్వామి? కాబట్టి మతాలు మారుతున్న అక్క చెల్లెములు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, ప్రతి ఒక్కరు ఆలోచన చేసి రండి, ఆలోచన చేయండి, ఆలోచన చేయండి, ఆలోచన చేయండి.